అస్సలాము అలైకుం. ముస్లిం ఐక్యవేదిక అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు మీ శ్రేయభిలాషి మాసూమ్. రాబోయే రోజుల్లో ఇన్ని రాజకీయ పార్టీలు ఉన్నా కూడా ముస్లిం ఐక్యవేదిక ముందుకు వెళ్తూ ఉంది అంటే ఆ ముస్లిం ఐక్యవేదికలో ఉన్నటువంటి ముస్లిం సహోదరుల అండదండలతోనే ముందుకు వెళ్తున్నాం. ఈ ముస్లిం ఐక్యవేదిక అన్నమయ్య జిల్లాలో కాస్త వెనకబడి ఉంది. ఎందుకని అంటే ముస్లిం ఐక్యవేదిక అన్నమయ్య జిల్లాలో రాజకీయ పార్టీలలో చాలామంది ఉన్నారు కాబట్టి సోదరులారా, రాజకీయ పార్టీలలో మీరు ఉన్నారు, మీ బిడ్డల భవిష్యత్తు పెరగదు. అదే ముస్లిం ఐక్యవేదిక ముందుకు వెళితే మీ బిడ్డలకు కావలసిన రావలసిన అన్ని హక్కులు మీకు వస్తాయని ఈరోజు తెలియజేసుకుంటున్నా. ఒక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ముస్లిం సోదరులకు అందరికీ అండగా దండగా నిలుస్తుంది రాబోయే రోజుల్లో మా ముస్లిం ఐక్యవేదిక. మా ముస్లిం ఐక్యవేదికలోకి చేరండి. ప్రతి ఒక్కరం చేయి చేయి కలుసుకొని చేయి చేయి కలుపుకొని ముందుకు వెళ్దాం. ముస్లిం ఐక్యవేదిక అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు.